మెదక్ జిల్లా శివంపేటలో గల భారత్ పెట్రోల్ బంకులో 50ml తక్కువ వచ్చిందంటూ కంప్లైంట్ ఇవ్వడంతో తూనికలు కొలతల అధికారులు పెట్రోల్ డీజిల్ మెజర్మెంట్ చేశారు. లీగల్ మెట్రాలజీ అధికారి సుధాకర్ మాట్లాడుతూ పెట్రోల్ డీజిల్ మెజర్మెంట్లో 4 సార్లు మెజర్మెంట్ చేస్తే అందులో 2 సార్లు 20ml 20ml తక్కువ వచ్చిందని, ఇలా తక్కువ రావడం వల్ల పెట్రోల్ బంకును బంద్ చేయడం జరిగిందని, తదుపరి పెట్రోలియం కంపెనీ టెక్నీషియన్స్ వచ్చి మెజర్మెంట్ను సరిచేసిన తర్వాత మళ్లీ పునఃప్రారంభమవుతుందని తెలిపారు.
మా శాఖ పరంగా డిపార్ట్మెంట్ మేము ఏం చెక్ చేస్తామంటే జనరల్గా పంప్లో ఏమైనా మ్యానిపులేషన్ ఏమైనా చేశారా లేదా అనేది మేము సీల్స్ వేస్తాం. జనరల్గా ప్రతి సంవత్సరం చెప్పండి, ప్రతి సంవత్సరం మేము రెన్యువల్ చేస్తాం. దానికి మేము కాలిబ్రేషన్ చేసి దానికి కరెక్ట్గా మదర్ బోర్డ్స్కి కానీ లోపల మెషిన్స్కి యూనిట్స్కి కానీ అన్నిటికీ మేము సీల్ వేసి ప్లేట్స్ వేసి మళ్ళీ ట్యాంపింగ్ చేస్తాం.
అది అది ఊరుతుంది,
మధ్యలో మధ్యలో మళ్ళీ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాం. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మళ్ళీ మేము ఇన్స్పెక్షన్ చేస్తాం కూడా. అయితే ఆ సీల్స్ ఫస్ట్ ఆఫ్ నేను రాగానే చెక్ చేసుకున్నాను, అందుకే సీల్స్ చెక్ చేశాను. ఫస్ట్ సీల్స్ చెక్ చేస్తే అన్ని సీల్స్ అన్ని కరెక్ట్ బరాబరే ఉన్నాయి.
అందరం వచ్చారు మీరు.
మనం మెజర్మెంట్ ఇక ఒక 5 లీటర్ మెజర్ ట్యాంక్ సర్టిఫైడ్ వర్క్ చేసిన మెజర్తో మనం చెక్ చేస్తాం.
డబల్ డబల్ బాబు.
అది చెక్ చేసిన దాంట్లో ఎవరు 25 కన్నా ఎక్కువ వచ్చింది, ఎక్సెస్ అయినా సరే షార్ట్ అయినా సరే, అట్లా వస్తే మేము కేసు బుక్ చేస్తాం. 20 లోపలే ఉందంటే already plus or minus government ఇచ్చిన రూల్ కాబట్టి ప్లస్ are minus 20, 25 దాకా అది అలౌడ్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకా 20, మన కస్టమర్ పరంగా చూస్తే 25, 20, 25 వచ్చింది అనుకోండి, దాన్ని మళ్ళీ మేము రీకాలిబ్రేషన్ చేస్తాం. రీకాలిబ్రేషన్ చేసేంత వరకు మళ్ళీ పంప్ ఆపేసి రీకాలిబ్రేషన్ చేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ మేము సర్టిఫై చేసి ఇస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.